నవరాత్రి 7వ రోజు దేవి కాళరాత్రి ఉగ్రరూపంలో కనిపించిన భక్తులకు శుభ ఫలితాలు ఇస్తుంది. అందుచే ఆమెను శుభంకరి అని కూడా పిలుస్తారు. అంటే అర్థం మంగళాన్ని ప్రసాదించేది. కృష్ణవర్ణంతో విడివిడిగా వదిలిన జూటాతో గాడిదపై విహరిస్తూ నాలుగు చేతులతో, కుడి చేతిలో అభయముద్ర భక్తులకు భయం తొలగించడం మరియు వరదముద్ర వరప్రదానం. ఎడమ చేతులలో ఒక చేతిలో కత్తి, మరో చేత్తో ఇనుప పెంకె ధరించి ఉంటుంది. కాళరాత్రీదేవి అంధకారం, చెడు, అజ్ఞానం నాశనం చేసి భక్తులకు భయాన్ని పారద్రోలి జ్ఞానాన్ని ప్రసాదించి ధైర్యం, శాంతి, శుభాలను కలుగచేస్తుంది. కాళరాత్రి దేవిని ప్రార్థించడం వల్ల సర్వ భయాలు, అడ్డంకులు తొలగిపోయి ధైర్యం, శుభ ఫలితాలు కలుగుతాయి. నవరాత్రి 7వ రోజు కాళరాత్రి దేవికి ఇష్టమైన ప్రసాదం కదంబం కూరగాయలతో శేఖాన్నం తయారు చేద్దాం. కదంబం తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: బియ్యం 1 కప్పు, కందిపప్పు పావు కప్పు, కూరగాయ ముక్కలు ములక్కాడ, సొరకాయ, చిక్కుడు, వంకాయ, క్యారెట్, టమాటా, చిలకడ దుంప. మీకు అవైలబుల్గా ఉన్న ఏ కూరగాయలనైనా వాడుకోవచ్చు. చింతపండు కొంచెం నిమ్మకాయ సైజ్ అంత, కరివేపాకు కొద్దిగా, పచ్చిమిర్చి 2, పసుపు 1 టీ స్పూన్, ఉప్పు తగినంత, నెయ్యి 1 స్పూన్, ఆవాలు 1 టీ స్పూన్, జీలకర్ర 1 టీ స్పూన్, ఎండుమిర్చి 2, ఇంగువ చిటికెడు. ముందుగా చింతపండులో కొంచెం వేడి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. బియ్యం, కందిపప్పు శుభ్రంగా కడిగి బియ్యం, కందిపప్పు కలిపి 1.25 కప్పుకి 3 కప్పుల నీళ్లు పోసి కుక్కర్లో 3 విజిల్స్ రానిచ్చి పక్కన ఉంచాలి. వేరొక కుక్కర్లో తరిగి పెట్టుకున్న కూరగాయ ముక్కలు, పచ్చిమిర్చి అన్నీ వేసి కొంచెం పసుపు, ఉప్పు, నీళ్లు పోసి కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ రానిచ్చి పక్కన ఉంచండి. ఈలోపు బియ్యం, కందిపప్పు ఉడికిపోయాయి. మూత తీసి గరిటెతో కలుపుకొని దాంట్లో నానబెట్టిన చింతపండు రసం తీసి పోసి కన్సిస్టెన్సీకి సరిపోను వేడి నీళ్లు ఒక 2 కప్పులు పోసి సరిపోను ఉప్పు వేసి సాంబార్ పొడి వేసి బాగా కలుపుకుంటూ కొంచెం లిక్విడ్గా అయ్యాక కొత్తిమీర వేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద మరో పాన్ పెట్టి 1 స్పూన్ నెయ్యి వేసి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి బాగా వేగనిచ్చి తాలింపు పక్కన ఉడికించిన కదంబంలో కలపాలి. అంతే. పైనుండి కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే కదంబం రెడీ అయిపోయింది. ఒక బౌల్లో కదంబం ఉంచి ఏకవేణి జపాకర్ణపూర నగ్నకరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణీతైలాభ్యక్త శరీరణి వామ పాదోల్ల సలోం లహత కంకటభూషణ వరమూర్త ధ్వజాకృష్ణ కాళరాత్రి భయంకరి అనే శ్లోకం చదువుకుంటూ కాళరాత్రి దేవికి నైవేద్యాన్ని సమర్పించుకుందాం.